ఓం నమః శివాయ, శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం. Welcome to our channel Kleemkara devotional and vlogs. ఈ రోజు మన వీడియోలో వెంకటేశ్వర స్వామికి ప్రీతికరమైనటువంటి పిండి దీపారాధన ఎలా తయారు చేసుకోవాలి, pindi deeparadhana ఎలా చేయాలి అనేది మనం ఈ వీడియోలో తెలుసుకోబోతున్నాము. ముందుగా అయితే బియ్యపు పిండిని తీసుకోవాలి. బియ్యపు పిండి చక్కగా మీరు ఇంట్లో చేసుకున్నదైతే చాలా చాలా మంచిది. ఆ బియ్యపు పిండిలో బెల్లం తురుము వేయాలి. బెల్లం తురుము వేసిన తర్వాత కొంచెం పచ్చకర్పూరం వేయండి. పచ్చకర్పూరం అంటే స్వామివారికి చాలా చాలా ఇష్టం. పచ్చకర్పూరంతో స్వామివారికి తిలక ధారణ చేస్తూ ఉంటారు, తీర్థంలో వేస్తూ ఉంటారు. చాలా ఇష్టమైనటువంటిది కాబట్టి పచ్చకర్పూరాన్ని ఆ బియ్య పిండిలో వేయండి. వేసిన తరువాత ఆవు పాలతో మీరు ఆ బియ్యపు పిండిని, ఆ బెల్లం తురుము, పచ్చకర్పూరం వేసినటువంటి మిశ్రమాన్ని మొత్తాన్ని కూడా కలిపి ఒక ముద్దలా చేసుకోండి. ముద్దలా చేసుకున్న తరువాత ఆ ముద్దతో మీరు 7 వారాలు చెయ్యాలి అని సంకల్పం తీసుకున్నారనుకోండి, 7 ప్రమిదలు చేసుకోవాలి. అలా కాదు, శనివారం, ఏకాదశి, ద్వాదశి ఇలాంటి పర్వదినాలలో స్వామివారి ముందు దీపారాధన, పిండి ప్రమిద దీపారాధన చెయ్యాలి అనుకున్న వారు ఏంటంటే 2 ప్రమిదలు చేసుకుంటే సరిపోతుంది. ఒకవేళ మీరు 7 వారాల సంకల్పం చేసుకొని సప్త శనివార వ్రతం అంటారు కదా, 7 శనివారాల వ్రతం అంటారు కదా, ఆ వ్రతం చేసుకున్న వాళ్ళైతే 7 ప్రమిదలు చేసుకోవాలి. అయితే మీరు డైలీ శనివారం పూట, ప్రతి శనివారం కానీ ఏకాదశి కానీ ఇలా పర్వదినాల్లో చేసేటప్పుడు ఏంటంటే 2 ప్రమిదలు చేస్తే సరిపోతుంది. 2 ఉండలుగా చేసుకోండి ముద్దంతా కలిపిన తర్వాత. ఆ ఉండలను చక్కగా వీడియోలో చూపిస్తున్నట్టుగా ప్రమిదల్లా చేసుకోండి. చిన్న చిన్న ప్రమిదలు చేయకండి, ఎందుకంటే మనం దీపారాధన చేసింది ఒక 5 నిమిషాలైనా సరే స్వామివారి ముందు వెలిగితేనే కదా మనకు కూడా మనస్సంతృప్తిగా అనిపిస్తుంది, వెలిగించినట్టు కూడా ఉంటుంది, వెలిగించినటువంటి ఫలితం కూడా వస్తుంది. ఏదో వర్తమానానికి ఏదో చిన్నవి చేసేసి ఒక ఒత్తి వేసి ఇలా వెలిగించి అలా గగనం అయిపోయేలా కన్నా కొంచెం పెద్దదిగా చేసుకోండి. చేసుకున్న తరువాత స్వామివారి యొక్క నామాలను గంధంతో కుంకుమతో మీరు బొట్లు పెట్టుకోండి. ప్రమిదలు రెండింటికి కూడా పెట్టుకున్న తరువాత గంధంతోనూ కుంకుమతోనూ ప్రమిద చుట్టూ కూడా అలంకరణ చేసుకొని పక్కన పెట్టుకోండి. పెట్టుకొని మీరు స్వామివారి ముందు ఇత్తడి పళ్ళెంతోనో, వెండి పళ్ళెంలోనో, రాగి పళ్ళెంలోనో ఏది ఉంటే అది, కానీ స్టీల్ వాడకూడదు. వీటిల్లో మీరు పెట్టాలి, దీపం పెట్టాలి అనుకుంటే ఆ పళ్ళాన్ని కూడా అలంకరణ చేసుకొని అష్టదళ పద్మం ముగ్గు వేసుకోవాలి. అష్టదళ పద్మం ముగ్గు వేసుకున్న తర్వాత తమలపాకులను పెట్టి ఏవైతే మీరు ప్రమిదలను తయారు చేసుకున్నారో ఆ పిండి ప్రమిదలను స్వామివారి ముందు ఆ పళ్ళెంలో పెట్టి ఆవు నెయ్యి గాని, నువ్వుల నూనె గాని, కొబ్బరి నూనె గాని పోసి మీరు దీపారాధన చేయవచ్చు. మీకు వీడియోలో నేను చూపిస్తున్నట్టుగా. అయితే తమలపాకుల యొక్క తొడిమెలు తీసేసి మీరు వెయ్యండి.
పెట్టండి. మీరు ఒకవేళ 2 తమలపాకులు ఉంటే రెండింటి మీద 2 ప్రమిదలు పెట్టేయచ్చు. ఒకవేళ 3 ఉన్నాయనుకోండి, మీరు చుట్టూ చక్కగా అలంకరణగా పెట్టుకోవచ్చు. 5 ఉన్నా పెట్టుకోవచ్చు. మీ దగ్గర ఎన్ని ఉన్నా కూడా చక్కగా పళ్ళెంలో అలంకరించుకొని పువ్వులతోనూ అక్షింతలతోనూ అలంకరణ చేసుకొని అప్పుడు ప్రమిదలకు దీపారాధన చేసి స్వామివారి ముందు చూపిస్తూ స్వామివారి ముందు పెట్టండి. పెట్టిన తర్వాత గోవిందనామాలను ఖచ్చితంగా చదువుకోండి. విష్ణు సహస్రనామాలు చదువుకోండి. అలాగే ఆ రోజున మనం లక్ష్మీ అమ్మవారితో కలిపి మన స్వామివారిని ఆరాధిస్తాం కదా, కాబట్టి లక్ష్మీ అమ్మవారి యొక్క అష్టోత్తర నామాలు, venkateswara swami యొక్క అష్టోత్తర నామాలు ఇద్దరివి కలిపే చెయ్యండి. ముందు స్వామివారివి చేయండి, తర్వాత అమ్మవారివి చేయండి. చేసిన తరువాత స్వామివారివి మీకు ఏవైతే స్తోత్రాలు వస్తాయో అవి చదువుకోండి. ఏ నామాలు వచ్చినా అవి చదువుకోండి. అలా చదువుకున్న తరువాత స్వామివారికి నైవేద్యంగా మీరు ఏదైతే పెట్టారో వండుతారు కదా, ఏదైనా తీర్థ ప్రసాదం వండి ఉంటే ఆ ప్రసాదంలో చిన్న తులసి దళం వేసి చిన్న పచ్చకర్పూరం వేసి నివేదన చేయండి. చేసి స్వామివారికి పచ్చకర్పూరంతో హారతి ఇవ్వండి. ఇది మీరు ఏ శనివారం చేసినా కూడా స్వామివారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలుగుతుంది. మీరు ఒకవేళ సంకల్పం తీసుకొని ఇన్ని శనివారాలు అని చెప్పి చేశారనుకోండి, ఇంకా తప్పకుండా మీ సంకల్పం నెరవేరుతుంది. అయితే నియమాలు ఏమిటి అనే విషయానికి వద్దాము. ఈ రోజున మీరు శనివారాలు చేస్తారు కదా, ఏకాదశి చేశారనుకోండి, ఉపవాసం ఉండండి. ఉపవాసం ఉండలేము అనుకునే వారు ఏంటంటే నాన్ వెజ్, ఉల్లి వెల్లుల్లి తీసుకోకుండా భగవంతునికి పెట్టినటువంటి, స్వామివారికి పెట్టినటువంటి ప్రసాదాన్ని తీసుకోవచ్చు, పళ్ళు పాలు తీసుకోవచ్చు. అలాగే భూసాయనం చెయ్యండి, అంటే మంచం మీద పడుకోవద్దు. అలాగే ఆ రోజున మీరు ఇంట్లో పూజ చేసుకున్నా కూడా విష్ణు ఆలయానికి, venkateswara swami ఆలయానికి వెళ్ళి స్వామివారి యొక్క దర్శనం చేసుకోండి. తీర్థ ప్రసాదాలు తీసుకోండి, ప్రదక్షిణాలు చేయండి, నమస్కారం చేసుకోండి, రండి. తర్వాత ఈ రోజంతా కూడా మీరు స్వామివారి యొక్క నామాన్ని జపిస్తూ ఉండండి. ఓం నమో నారాయణాయ అని గాని, ఓం నమో భగవతే వాసుదేవాయ అని గాని, గోవింద నామాలు కానీ ఏది వస్తే అది పఠిస్తూ ఉండడానికి ప్రయత్నించండి. లేదంటే ప్రవచనాలు వినడానికి చూడండి. తర్వాత ఎవరితోనూ అధికంగా మాట్లాడడము, ఒక దగ్గర కూర్చొని వాళ్ళ మీద వీళ్ళ మీద ఇటువంటివి ఏవి ఎప్పుడూ చెయ్యవద్దు. మీరు భగవంతుని కోసం ఈ రోజు ఏదైతే చేశారో అది పరిపూర్ణమైనటువంటి ఫలితం మీకు రావాలి అనుకుంటే మీరు భగవంతునికి దగ్గరగా ఉండాలి. స్వామివారిని నమ్మకంతో, భక్తితో, శ్రద్ధతో ఆ రోజంతా నియమ నిష్టలతో ఉండాలి. అయితే ఇలా మీరు నియమాలు పాటించండి. నియమాలు పాటించండి, ఈ మంత్రాలు, ఈ స్తోత్రాలు చదువుకోండి, స్వామివారి ముందు దీపారాధన చేసుకోండి. మళ్ళీ ఉదయం చేస్తారు కదా, సాయంత్రం ఈ దీపారాధన చేయాల్సిన అవసరం లేదు. పిండి దీపారాధన మళ్ళీ చేయక్కర్లేదు. మామూలుగా దీపారాధన చేసుకొని మీరు మేడపైకి కానీ బాల్కనీలోకి కానీ వెళ్ళి చుక్కను నక్షత్రాన్ని చూసి దర్శనం చేసుకోండి. ఇలా అయిపోయిన తరువాత మీరు ఇంకొకటి ఏంటి అంటే ఈ pindi deeparadhana చేసేస్తాము, దీపం గగనం అయిపోయిన తర్వాత ఈ ప్రమిదలని చాలా మంది ఏం చేస్తున్నారంటే నిర్మాల్యంలో పడేసేసి, అంటే పువ్వులు అవి అన్ని నిర్మాల్యం అంతా కవర్లో స్టోర్ చేస్తారు కదా దూరంగా ఎక్కడైనా వేయడానికి, అలా వేసేస్తున్నారు. అది చాలా తప్పు. మీరు చెయ్యవలసిన పని ఏమిటి అంటే ఈ పిండి ప్రమిదలను అయిపోయిన తరువాత, గగనమైన తరువాత అందులో ఒత్తులు అవి తీసేసి ఈ పిండి ప్రమిదలను పక్కకు తీసుకొని, పిండి ప్రమిదలను మొత్తం బ్లాక్ గా అవుతుంది కదా, ఒత్తు కాలిన దగ్గర ఏంటంటే వత్తి కాలిన దగ్గర నల్లగా గట్టిగా అయిపోతుంది పిండి ప్రమిద, దానిని మాత్రం పక్కకు తీసేయండి, నిర్మాల్యంలో వేసేయండి. తర్వాత ఈ ఏవైతే ప్రమిదలు ఉన్నాయో ఆ ప్రమిదలని చిదిమేసి పొడిగా చేసేసి అందులో కొంచెం మళ్ళీ ఆవు పాలు, కొంచెం బెల్లం ముక్క వేసి కలపండి. కలిపిన తరువాత దానిని అరటిపళ్ళు ఏవైనా ఉంటే వాటితో పాటు కలిపి గోమాతకి పెట్టాలి. ఇలా పెట్టడం వలన మీకు పరిపూర్ణమైనటువంటి ఫలితం వస్తుంది. చాలా మంది టెంపుల్స్ లో కూడా వెలిగించేయడం వెళ్ళిపోవడమే చేస్తున్నారు. కానీ మనం ఏదైతే దీపారాధన, pindi deeparadhana చేసామో ఆ ప్రమిదని ఖచ్చితంగా మనం తీసుకొచ్చి ఆవుకు పెట్టాలి. ఆవుకు పెట్టిన తరువాత అప్పుడు మనకి పరిపూర్ణమైనటువంటి ఫలితం వస్తుంది. ఎందుకంటే ఆ ప్రమిదని డస్ట్బిన్ లో పారేయడము, ఇంకెక్కడో వేసేయడము ఇలాంటివి చేయడం వల్ల మనకు దోషమే కదా. మనం ఏదైనా భగవంతునికి సంబంధించి మనం ఏమి చేసినా కూడా దానిని పరిపూర్ణంగా మనం పూర్తిగా చేయాలి. అంతేకాని మధ్యలో అక్కడ దీపం వెలిగించేసాము ఇంక అయిపోయింది అని చెప్పి వదిలేయకూడదు. అక్కడతో మన పని అయిపోయింది అని అనుకుంటే చాలా తప్పది. అలా చేయకూడదు. ఖచ్చితంగా దాన్ని తీసి గోమాతకి తినిపించండి. అదే మట్టి ప్రమిదలు అనుకోండి, ఇంకా వాటిని అయితే మళ్ళీ ఎలాగో యూజ్ చేయం కదా, ఒకసారి వెలిగించిన వాటిని మళ్ళీ యూజ్ చేయం కాబట్టి వాటిని ఎలాగో నిర్మాల్యంలో తీసి ఏ వాటర్లోనో ఎక్కడో కలిపేస్తూ ఉంటారు. అలా కాకుండా ఈ మట్టి పిండి ప్రమిది కాబట్టి దీన్ని ఖచ్చితంగా గోమాతకి పెట్టడానికి ప్రయత్నించండి. ఈ విధంగా మీరు ప్రతి శనివారం చెయ్యవచ్చు. మార్గశిర మాసంలో ఖచ్చితంగా ధనుర్మాసం మొదలవుతుంది మనకి. ధనుర్మాసంలో శనివారం, ప్రతి శనివారం కూడా ఇలా pindi deeparadhana చేయడం చాలా చాలా మంచిది. అలాగే కార్తీక మాసంలో, శ్రావణ మాసంలో, పుష్య మాసంలో, ఇలా ప్రతి మాసంలో వచ్చే ఏకాదశి తిథి అంటే స్వామి వారికి చాలా చాలా ఇష్టం. ఏకాదశిని మనం చాలా పవిత్రంగా మనం చేస్తూ ఉంటాం, వ్రతం ఆచరిస్తూ ఉంటాం. ఆ రోజును కూడా మీరు ఇలా దీపారాధన చేయండి. మీకు పూర్తిగా వీడియో చూసారు కదా, అర్థమైంది అనుకుంటాను. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తుంది మీ యమున. నమస్కారం.